ఏం చేస్తున్నావు మహావీర్?
నేను బొబ్బట్లు తింటున్నాను.
ఆ, ఆ,
మీరు బొబ్బట్లు అంటే భక్ష్యాలు ఉంటాయి కదా, అయ్యే.
ఆ, ఆ. ఏ చూయించు.
దగ్గర పట్టి తీపి.
చూయించు.
చూడండి, నేను చూపిస్తాను ఇద్దరు నాకు.
ఆ, ఆ, ఆ. తిను తిను తిను. వావ్. మహావీర్ ఎప్పుడైనా వచ్చి ఇక్కడ తింటాడు. దీంట్లో మంచి కొంచెం క్వాలిటీ చేస్తారు, క్వాలిటీ ఉంటుంది. డాల్డా గిల్డా అది ఇది వేయకుండా ప్యూర్ గీ తోటి ఆ, చేస్తారు ఇక్కడ. ఆ, మిరియాలు కూడాను అట్లా.
చూడండి, ఇట్లాంటి తాగొద్దు, ఇట్లాంటి తాగొద్దు, ఇట్లాంటి తాగొద్దు, ఇట్లాంటి తాగొద్దు.
ఉమ్. ఆ? ఆ. ఆ.
పైన ఉన్న మంచి తాగొద్దు.
ఎందుకు తాగొద్దు? ఎందుకు తాగొద్దు అవి?
ఎందుకు తాగొద్దు? అవి మంచిగా కాదు.
అల్ల కెమికల్, అల్ల ఏముంటాయి?
కెమికల్.
కెమికల్స్ ఉంటాయా? ఆహా. ఆ, ఎందుకు?
అవి మంచి, అవి మనకి మంచిది కాదు. అది అది మన ఆరోగ్యానికి మంచిది కాదు.
అవునా? కరెక్టే మహావీర్ నువ్వు చెప్పింది. నీకు ఇది అన్నీ భలే తెలుస్తాయి మహావీర్ నీకైతే. Okay, bye.